మహాశివరాత్రి పర్వదినమున జ్వాలా సంపుటిత మహాసుదర్శన యాగం అనేటువంటి యాగం జరుగుతుందండి. సినీ ప్రముఖులైనటువంటి పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, త్రివిక్రమ్ గారు కావచ్చు, అలాగే ఆర్పి పట్నాయక్ గారు కావచ్చు, దేవిశ్రీ ప్రసాద్ గారు కావచ్చు, ఇలాగ చాలా ఉన్నత స్థితిలో ఉన్న సునీల్ గారు కావచ్చు, ఇలాగ వారందరూ కూడా ఈ యొక్క హోమాది కార్యక్రమాల్లో.
Hi, welcome back to more from Madhu vlogs. ఈ వీడియో బ్లాగ్లో నేను ఒక స్పెషల్ ప్రదేశాన్ని, ఆ ప్రదేశానికి ఉన్నటువంటి ప్రాముఖ్యతని, అక్కడికి సినీ సెలబ్రిటీస్ కానీ లేదంటే రాజకీయ ప్రముఖులు కానీ ఎందుకు ఎక్కువగా వస్తూ ఉంటారనేది ఈ వీడియో బ్లాగ్లో చాలా క్లియర్గా చెప్పడానికి ట్రై చేస్తాను. వీడియోను ప్రతి ఒక్కరూ చివరి వరకు చూడండి. ఈ వీడియోని ప్రతి ఒక్కరూ చివరి వరకు చూడడమే కాకుండా ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంటే ఈ వీడియో ఎలా అనిపించింది, ఎంత ఎలాంటి ప్రదేశాన్ని నేను నా ఛానల్ ద్వారా మీ అందరికీ చూపించడం వల్ల మీ ఫీలింగ్ ఏంటనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు ఇచ్చే ప్రతి కామెంట్, ప్రతి లైక్ నాకు మరింత మంచి బూస్టప్ ఇస్తుంది అనమాట. నేను మరిన్ని మంచి వీడియోస్ నేను మీకు చూపించడానికైతే నాకు హెల్ప్ అవుతుంది. సో ప్రతి ఒక్కరూ వీడియో చూసిన వాళ్ళు వీడియోని లైక్ చేయడం, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్లో షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. అలాగే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా, మీరు చూడడం ద్వారా, మీరు షేర్ చేయడం ద్వారా మరింత మందికి ఈ వీడియో రీచ్ అవుతుంది. ఇప్పుడు మనం పశ్చిమ గోదావరి జిల్లా కొయ్యలగూడెం మండలానికి దగ్గరగా ఉన్నటువంటి I S Jagannadhapuram అనే గ్రామం దగ్గర ఉన్నాం. ఈ గ్రామం ప్రక్కనే ఉన్నటువంటి కొండ మీద స్వయంభూ వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం దగ్గర ఉన్నటువంటి టెంపుల్కి అయితే వెళ్తున్నాం. ఇప్పుడు ఇది ఒక కొండ మీద ఉంటుంది ఈ టెంపుల్ అయితే కంప్లీట్గా. ఈ టెంపుల్కి చాలా అంటే చాలా అంటే చాలా గొప్ప పేరుంది చుట్టుపక్కల. అదేవిధంగా ఈ టెంపుల్కి చాలా మంచి చరిత్ర ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ టెంపుల్కి చాలామంది సినీ సెలబ్రిటీస్ కానీ అదేవిధంగా రాజకీయ ప్రముఖులు కానీ ఇక్కడికి ఫ్రీక్వెంట్గా ఎక్కువగా వస్తూ ఉంటారు. పశ్చిమ గోదావరి జిల్లా ఒక మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి ఈ టెంపుల్ చాలామందికి తెలియదు, పశ్చిమ గోదావరి జిల్లా వాసులకు కూడా తెలియదు. కానీ ఈ టెంపుల్ గురించి జిల్లాలో ఉన్న వారికి కాకుండా ఇతర జిల్లాల వారికే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి ఇక్కడికి వచ్చి పూజలు చేయించుకుంటారు అనే విషయం అయితే కనుక చాలామందికి తెలియదు. ఇప్పుడైతే మనం కొండపైకి ఎక్కేసి టెంపుల్కి ఆపోజిట్లో అయితే మనం ఉన్నాం. ఇది ఇది ప్రధాన ఆలయం అన్నమాట. ప్రధాన ఆలయానికి ఆపోజిట్గా ఉండి ప్రజెంట్ అయితే నేను మీకు టెంపుల్ని అయితే చూపిస్తున్నాను.
సో మేమైతే కనుక మా విలేజ్ నుంచి స్టార్ట్ అయ్యి ఇక్కడికి వచ్చేటప్పటికి almost morning ten ten thirty అయితే అయిపోయింది. సో క్రౌడ్ అయితే కనుక ఫుల్గా ఉంది. సో ఈ టైంలో ఈ ఆలయానికి సంబంధించిన ప్రధాన అర్చకుల వారితో మాట్లాడడం అయితే అవ్వలేదు. సో నేను మళ్ళీ ఆయనతో మాట్లాడడం కోసం, అంటే ఆయన మాటల్లో ఇక్కడ ఈ టెంపుల్ యొక్క విశిష్టతను గురించి మీ అందరికీ తెలిసేలాగా చెప్పాలి. అలాగే ఇక్కడికి ఎవరెవరు ప్రముఖులు అయితే వచ్చారో వాళ్ళందరి గురించి నేను ఆయన మాటల్లోనైతే ఖచ్చితంగా చెప్పించాను. అదైతే కనుక మీకు నెక్స్ట్ వీడియో వీడియో కంటిన్యూషన్లో అయితే వస్తుంది. ఇప్పుడైతే మనం ఈ టెంపుల్ దగ్గర ఉన్నటువంటి ధ్వజస్తంభం దగ్గర ఉన్నాం. ఇక్కడ మీరు చూడొచ్చు క్రౌడ్ ఎంత ఎక్కువగా అయితే ఉందో. సో అలాగే ఈ ధ్వజస్తంభం నుంచి మనం ఒక టెన్ మీటర్స్ కనుక ముందుకు వెళ్తే కనుక చాలా అద్భుతమైన దృశ్యం అయితే ఉంటుంది. ఈ టెంపుల్ దగ్గర ఉన్నటువంటి ఈ ధ్వజస్తంభం నుంచి ఒక టెన్ మీటర్స్ ముందుకు వచ్చి ఇక్కడ నుంచి కనుక మనం వ్యూ పాయింట్ నుంచి చూస్తూ ఉంటే ఈ టెంపుల్ చుట్టుపక్కల దగ్గర దగ్గర ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ వరకు మీకైతే కనుక వ్యూ కనిపిస్తుంది. ఎంత అద్భుతంగా ఉంటుంది అనేది అయితే కనుక మాటల్లోనైతే అస్సలు చెప్పడం కుదరదు. సో ఈ టెంపుల్కి వచ్చినప్పుడైతే కనుక ఇక్కడ ఉన్నటువంటి ఈ వ్యూ పాయింట్ నుంచి అయితే ఈ టెంపుల్ చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ అద్భుతమైన పచ్చని పచ్చిక బయళ్ళను చూడడం అయితే అస్సలు మిస్ అవ్వద్దు. టెంపుల్ ప్రక్కనే ఉన్నటువంటి నవగ్రహాలు అనమాట ఇది నవగ్రహాల పీఠం ఇది. సో నవగ్రహాల పక్కనే వినాయకుడి మండపం కూడా ఇక్కడ మీరు చూడొచ్చు. ఇది వినాయకుడి యొక్క చిన్న టెంపుల్ ఇది. అదేవిధంగా నేను టెంపుల్కి కంప్లీట్గా ఒక సైడ్కి వచ్చేసి సైడ్ నుంచి టెంపుల్ వ్యూని అయితే మీకు చూపించడానికి అయితే ట్రై చేస్తున్నాను. క్రౌడ్ అయితే చాలా ఎక్కువగా ఉంది. ఈ టెంపుల్కి వచ్చిన వాళ్ళు ఎవరైనా కానీ ఇక్కడికి వచ్చినటువంటి భక్తులు వారి మొక్కును మొక్కుకుని మొక్కు తీరిన తర్వాత ఇక్కడికి వచ్చి పాలు పొంగించడం అనేది ఆనవాయితీగా ఉంటుంది. సో ప్రజెంట్ అయితే కనుక ఈ టెంపుల్లో ఉన్నటువంటి క్రౌడ్ అయితే కనుక మీరు చూస్తున్నారు. ప్రస్తుతం మీరు చూస్తున్నది ఈ టెంపుల్లో ఉన్నటువంటి యాగశాల ప్రాంగణం. అదేవిధంగా ఇక్కడ గోశాల కూడా ఇదే యాగశాలలో ఒక సైడ్కి అయితే ఉంటుంది. ప్రస్తుతం అయితే మనం టెంపుల్కి యాగశాలకి కంప్లీట్గా బయటకు అయితే వచ్చేసాం. చుట్టూ అయితే క్రౌడ్ అయితే మీరు చూడొచ్చు. నేను క్రౌడ్ లేని ఏరియాలో అయితే ఉన్నాను. ఇక్కడైతే కనుక లైటింగ్ అయితే సరిగా లేదు. అలాగే ఈ టెంపుల్లో మొక్కు మొక్కుకున్నవారు వారు మొక్కు తీరిన తర్వాత స్వామివారికి మొక్కు చెల్లించడానికి పాలు, బెల్లం, రైస్ వేసి దాన్ని స్వామివారికి నైవేద్యంగా పెడతారు. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఇదే మాదిరిగా స్వామివారికి వారి యొక్క మొక్కును చెల్లించుకుంటారు. దానివల్ల ఈ ఏరియా అంతా కూడా కొంచెం స్మోక్ ఎక్కువ అవడం వల్ల మీకు వీడియో అయితే సరిగా కనిపించట్లేదు. ప్రస్తుతం అయితే నేను స్వామివారి కళ్యాణం జరిగే ప్రదేశానికి అయితే వచ్చాను. ఈ కళ్యాణం జరిగే ప్రదేశం కొండ మీద కాకుండా కొండ దిగువన ఉన్నటువంటి ఖాళీ ప్రదేశంలో స్వామివారి కళ్యాణం అయితే జరుగుతూ ఉంటుంది. ఈ కళ్యాణాన్ని తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఇక్కడ స్వామివారి కళ్యాణాన్ని అయితే నిర్వహిస్తూ ఉంటారు. ఇది అనాదిగా వస్తున్న ఆచారం.
అదేవిధంగా ఈ టెంపుల్కి ఎంతోమంది రాజకీయ ప్రముఖులతో పాటు సినీ సెలబ్రిటీస్ అయిన పవన్ కళ్యాణ్ గారు, నితిన్ గారు, సునీల్ గారు, డైరెక్టర్ త్రివిక్రమ్ గారు, దేవిశ్రీ ప్రసాద్ గారు, అలాగే మ్యూజిక్ డైరెక్టర్ తమన్ గారు కూడా ఈ టెంపుల్కి వచ్చి ఇక్కడ పూజలు నిర్వహించడం అనేది అయితే జరుగుతూ ఉంటుంది. వీళ్ళు వచ్చి వెళ్ళే టైం అయితే కనుక పర్టికులర్గా ఎవరికీ తెలియకుండా అయితే కొంచెం రహస్యంగా అయితే ఉండటం జరుగుతుంది. ఇక్కడ ప్రజెంట్ అయితే కనుక స్వామివారి కళ్యాణం అయితే జరుగుతుంది. స్వామివారి కళ్యాణం అయ్యే వరకు ఈ టూ మినిట్స్ అయితే కనుక నేనేమీ మాట్లాడను, మీకు ఓన్లీ వీడియో అయితే చూపిస్తాను. యాజ్ it is ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి సౌండ్స్తో వీడియో అయితే చూడండి.
యొక్క పరమాత్ముడి యొక్క పాదాలను కడిగే మహద్భాగ్యం కలిగిన ఈ దంపతులు ఎంత ఎన్ని జన్మలు పుణ్యం చేశారో కదా. కోట్ల కోట్ల జన్మలు పుణ్యం చేస్తే గాని స్వామి పాదముల దగ్గరికి రావసలు. ఈ కళ్యాణోత్సవం దగ్గరికి వస్తాయి. ఇద్దరు కలిసి అలా కడిగే మహద్భాగ్యాన్ని కలిగించడం అంటే సామాన్య విషయం కాదు. పరమాత్ముడి యొక్క ఏ కార్యక్రమం చేయ పదే పదే చెబుతున్నాం అందరికీ కూడా. ఇది వేదం చెప్పిన విషయం అన్నీ కూడా. భగవతో బలేన భగవతో వీర్యేన భగవతస్తేజస భగవత కర్మణ భగవతానుగృహీతో భగవతానుధ్యాతో భగవంధ్యాత్మ భగవత్కర్మ కరిష్యామి తద్భగవాన్ అనుమన్యతాం. పరమాత్ముడికి అనుగ్రహం లేకుండా, ఆ అనుజ్ఞ లేకుండా మనందరికీ ఎటువంటి అవకాశం లేదు అసలు. తద్భగవాన్ అనుమన్యతాం, అను అనుమతించాలి ఆయనకి. వీరు కూర్చోబెట్టాలి, వీటితో చెప్పించాలి, వీరితో ఇలా అభిషేకం చేయాలి, స్వామి పూజా కార్యక్రమం చేయించుకోవాలని పరమాత్మ అనుగ్రహిస్తే మన దగ్గర.
అర్పించిన మధుపర్కద్వయం.
గోవిందా
గోవింద
మనం సమర్పిస్తుంటాం స్వామికి. ఏ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుండు ఐఎస్ జగన్నాథపురములో వేం చేసినటువంటి కనకవల్లి సమేత గోవిందా స్వామి ఇన్నిచ్చిన మీకు ఏమివ్వగలను స్వామి, అన్ని ఇచ్చిన వాడు స్వామి కదా అందరికీ కూడా.
గోవింద గోవింద.
జలాలిచ్చిన వాడు ఆయనే, పాలిచ్చిన వాడు ఆయనే, పుష్పములు ఇచ్చిన వాడు ఆయనే, పండ్లు ఇచ్చిన వాడు ఆయనే, వస్త్రములు ఇచ్చిన వాడు ఆయనే, అన్ని ఇచ్చిన వాడు ఆయన. స్వామికి సమర్పిస్తుంటాం. మానవుడి జీవితంలో ఒక వేదం ఒక విశేషం చెప్పింది, నువ్వు సంపాదించిన దానిలో కొంత ధనాన్ని స్వామికి సమర్పించరు, అవకాశం కలుగుతుంది కదా. స్వామి కళ్యాణోత్సవంలో ఉపయోగించి చక్కగా వాడు మహద్భాగ్యాన్ని పొందు, స్వామి మారుతుంది. అంతేగా ధనాన్ని దాచుకుంటే పరంపరగా ఇవ్వచ్చు, కొనసాగచ్చు కాక. కానీ మన సంపాదించిన ధనము చేత మనందరం కూడా మనం ఆ ధనాన్ని స్వామికి సమర్పిస్తే, ఇలా వస్త్ర రూపంలో సమర్పిస్తే స్వామి అనుగ్రహం కలుగుతుంది అన్నమాట. అటువంటి మహద్భాగ్యాన్ని స్వామివారు ఈ కళ్యాణోత్సవంలో అందరికీ ప్రసాదించారు.
ఈ స్వామివారి కళ్యాణాన్ని చూడడానికి ఇతర జిల్లాల నుంచి అలాగే చుట్టుపక్కల ఉన్నటువంటి ఇతర రాష్ట్రాల నుంచి రాజకీయ సినీ ప్రముఖులు కూడా రావడం జరిగింది. కానీ కొన్ని సెక్యూరిటీ ప్రాబ్లమ్స్ వల్ల వాళ్ళనైతే ఈ వీడియో బ్లాగ్స్లోనైతే చూపించడం అయితే అవ్వడం లేదు. నాకైతే కనుక ఈ టెంపుల్ ప్రక్కనే స్వామివారి కళ్యాణం జరిగేటటువంటి ఈ ప్రక్కకు వచ్చి స్వామివారిని వీడియో తీసేటటువంటి అవకాశం అయితే కుదిరింది. కంప్లీట్గా నేను ఈ లోపల ఉన్నటువంటి ఈ జోన్లోకి అయితే వచ్చేసాను. సో నా పక్కనే స్వామివారి కళ్యాణం అయితే జరుగుతుంది. మీకు ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో అయితే చెప్పాను, ప్రజెంట్ ఉన్న క్రౌడ్లోనైతే ఈ ఆలయ ప్రధాన అర్చకుల వారితో మాట్లాడడం అయితే కుదరలేదు. మళ్ళీ ఈవినింగ్ వస్తానని అయితే మీకు చెప్పాను. చూడండి, ఇప్పుడు నేను నా బ్యాక్ సైడ్ ఉన్నటువంటి ఏరియా అయితే చూడండి, ఒక్కళ్ళు కూడా కనపడట్లేదు. మార్నింగ్ ఇదే ప్లేస్లోనైతే ఫుల్ క్రౌడ్ అయితే ఉన్నారు. ఇప్పుడైతే నేను వ్యూ పాయింట్ దగ్గరికి అయితే వెళ్తున్నాను. వ్యూ పాయింట్ దగ్గర మార్నింగ్ చూసిన దానికి ఇప్పుడు చూసిన దానికి తేడానైతే మీరు ఈజీగా నోటీస్ చేయొచ్చు. ప్రజెంట్ అయితే సూర్యాస్తమయం అయితే అవుతుంది. ఈ ఏరియాని ఇప్పుడైతే చూడండి, ఎంత కూల్గా ఎంత బ్యూటిఫుల్గా ఉందో మీరే చూడొచ్చు మీ కళ్ళతో. ప్రతి ఒక్కరూ ఒక చిన్న విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోండి, ఈ ఏరియాకి అంటే ఈ టెంపుల్కి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ వ్యూ పాయింట్ దగ్గరకు వచ్చి చూడడం అయితే కనుక అస్సలు మిస్ అవ్వద్దు. చాలా అంటే చాలా బాగుంటుంది. అదేవిధంగా ప్రధాన అర్చకుల వారితో మాట్లాడడం అయితే జరిగింది. ఆయన ఇంకో టూ మినిట్స్లో అయితే మనకి వచ్చి మాట్లాడి ఈ టెంపుల్ గురించి అయితే క్లియర్గా చెప్పడం అయితే జరుగుతుంది. అదేవిధంగా మీరు ఇక్కడ కింద చూడొచ్చు, కింద నుంచి కాలినడకన వచ్చేటటువంటి వారికి, కాలినడక నుంచి వచ్చేటువంటి వారికి బాట అనమాట, అది కాలిబాట అనమాట. అదేవిధంగా కింద మీరు ఆ జైంట్ వీల్ చూడొచ్చు. ఆ చుట్టూ జరిగేటటువంటి తిరునాళ్ళకు సంబంధించిన టెంట్లు, షాపులు అయితే మీరు క్లియర్గా నోటీస్ చేయొచ్చు. వీడియో అయితే కొంచెం క్లియర్గా చూడడానికి అయితే ట్రై చేయండి. స్వామివారి నిజరూప దర్శనాన్ని అయితే జస్ట్ నేను మీకు ఎక్కువ టైం అయితే కాదు, జస్ట్ ఒక త్రీ టు ఫోర్ సెకండ్స్ మాత్రమే నేను రికార్డ్ చేశాను. సో అదైతే నేను మీకు ఇప్పుడైతే చూపిస్తున్నాను. వీడియోని అయితే కొంచెం క్లియర్గా చూడడానికి అయితే ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. ఈ టెంపుల్లో ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని అయితే కనుక మనం చాలా క్లియర్గా చూడవచ్చు. నరసింహావతారంలో స్వామివారు నోరు తెరిచి భక్తులను చూస్తూ ఉన్నట్టుగా మనకు చాలా క్లియర్గా అయితే కనిపిస్తుంది. వీడియోని అయితే కొంచెం క్లియర్గా నోటీస్ చేసి ఒకటికి రెండు సార్లు ఇంకా క్లియర్గా చూడండి కావాలంటే. ఇప్పుడు మనం ఈ టెంపుల్ ప్రధాన అర్చకుల వారితో అయితే మాట్లాడి ఈ టెంపుల్ విశేషాలు తెలుసుకుందాం.
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం.
నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యోర్నమామ్యహం. ఓం నమో నారసింహాయ నమః. పశ్చిమ గోదావరి జిల్లా ద్వారకా తిరుమల మండలం I S Jagannadhapuram గ్రామంలో సుందరగిరి కొండపై కొలువైనటువంటి శ్రీ కనకవల్లి సమేత లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క దేవస్థానం అండి ఇది ఆలయం. ఇక్కడ మనసులో భక్తులు ఏదైనా కోరిక కోరుకుని పదకొండు ప్రదక్షిణలు నడిచినట్టయితే వారి కోరిక తప్పక నెరవేరుతుందనేటువంటి ప్రసిద్ధి ఉందండి. ఆ కోరిక నెరవేరిన భక్తులు స్వయంగా ఇక్కడ స్వామివారికి పాల పొంగళ్ళ నివేదనగా చేయడం పూర్వం నుంచే వస్తున్నటువంటి ఆచారం అండి. ఇక్కడ ప్రతి నిత్యము కూడా స్వామివారికి పంచామృతాభిషేకం జరుగుతుంది. అంతేకాకుండా ప్రతి ఏకాదశి నాడు కూడా విశేషమైనటువంటి అభిషేకములు మరియు అన్న సమారాధన కార్యక్రమం అదంతా జరుగుతుందండి. ప్రతి మాసము కూడా స్వామివారి జన్మ నక్షత్రమైనటువంటి స్వాతి నక్షత్రం రోజున సుదర్శన, నారసింహ, గరుడ, ఆంజనేయ, అనంత అనేటువంటి ఆరు రకాలైనటువంటి హోమాలు ఇక్కడ భక్తుల అభీష్టం మేరకు ఇక్కడ పెట్టడం జరిగింది. ప్రతి మాసమందు కూడా సుమారుగా యాభై నుంచి అరవై జోడాలు దంపతులు ఇక్కడ ఈ హోమాదులలో పాల్గొని ఈ యొక్క స్వామివారి యొక్క ఆశీస్సులు పొందడం జరుగుతుంది. అంతేకాకుండా ప్రతి సంవత్సరము కూడా మాఘమాస భీష్మ ఏకాదశి మొదలుకొని విధియ వరకు, పాడ్యమి నాడు పౌర్ణమి వెళ్ళిన విధియ వరకు కూడా ఏడు రోజులు ఉత్సవాలు జరుగుతారని చాలా అంగరంగ వైభవంగా జరుగుతాయి. మొదటి రోజు పెళ్లి కుమారుని పెళ్లి కుమార్తెని చేయడం, మూడవ రోజు స్వామివారి యొక్క కళ్యాణం మనకి ఆరు బయట భద్రాచలంలో ఏ విధంగా అయితే జరుగుతుందో ఆ విధంగా ఇక్కడ ఈ కొండ దిగువన ఉన్నటువంటి కళ్యాణ మండపం ముందు ఆరు బయట కళ్యాణ మండపం కళ్యాణ మండపంలో స్వామివారి యొక్క కళ్యాణం జరగడం, అదేవిధంగా ఏడో రోజున స్వామివారి యొక్క పవళింపు సేవతోటి ఈ యొక్క ఉత్సవాలు ముగుస్తాయండి. చాలా వైభవంగా ఈ యొక్క ఉత్సవాల్ని శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం చాలా వైభవంగా జరిపిస్తూ ఉంది. ప్రతి సంవత్సరము కూడా మహాశివరాత్రి పర్వదినమున జ్వాలా సంపుటిత మహాసుదర్శన యాగం అనేటువంటి యాగం జరుగుతుందండి. ఆ యాగానికి విశేషంగా రాజకీయ ప్రముఖులే కాదు, సినీ ప్రముఖులైనటువంటి పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, త్రివిక్రమ్ గారు కావచ్చు, అలాగే ఆర్పి పట్నాయక్ గారు కావచ్చు, దేవిశ్రీ ప్రసాద్ గారు కావచ్చు, ఇలాగ చాలా ఉన్నత స్థితిలో ఉన్న సునీల్ గారు కావచ్చు, ఇలాగ వారందరూ కూడా ఈ యొక్క హోమాది కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారి యొక్క ఆశీస్సులు పొందడం జరుగుతుందండి. ఇక్కడ మన ఏపీ నుంచే కాకుండా తెలంగాణ, బెంగళూరు నుంచి కూడా, మహారాష్ట్ర నుంచి కూడా ఇక్కడికి వచ్చి రాజకీయ ప్రముఖులు స్వామివారి యొక్క ఆశీస్సులు పొంది వెళ్తూ ఉంటారు.
ఈ టెంపుల్ గురించి నాకంటే ఈ టెంపుల్ ప్రధాన అర్చకుల వారు చాలా క్లియర్గా అయితే చెప్పారని అయితే అనుకుంటున్నాను. అదేవిధంగా ఇప్పుడు మనం ఈ టెంపుల్కి ఎలా చేరుకోవాలనే విషయాన్ని అయితే ఇప్పుడు నేను మీకైతే చెప్తున్నాను.
ఈ టెంపుల్ పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి ద్వారకా తిరుమల మండలానికి కొయ్యలగూడెం మండలానికి మధ్యలో ఉంటుంది అనమాట. అంటే రెండు మండలాలకి బార్డర్స్లో అయితే ఉంటుంది. ఈ టెంపుల్కి మీరు చేరుకోవాలంటే కనుక ద్వారకా తిరుమల వచ్చి ద్వారకా తిరుమల నుంచి కూడా ఈ టెంపుల్కి రావచ్చు. అదేవిధంగా మీరు డైరెక్ట్గా కొయ్యలగూడెం వచ్చేసి కొయ్యలగూడెం నుంచి కూడా ఈ టెంపుల్కి రావచ్చు. బస్ సౌకర్యం అయితే కొయ్యలగూడెం అదేవిధంగా ద్వారకా తిరుమల వరకు ఉంటుంది. అక్కడ నుంచి మీరు అయితే కనుక ప్రైవేట్గా ఏదైనా ఆటోస్ కానీ క్యాబ్స్ కానీ ఎంగేజ్ చేసుకుని అయితే కనుక మీరు ఇక్కడ రావాల్సి ఉంటుంది. కళ్యాణం జరిగే ప్రదేశం నుంచి స్వామివారి ఆలయాన్ని అయితే మీరు చాలా క్లియర్గా చూడొచ్చు. కొండ మీద ఉన్నటువంటి స్వామివారి ఆలయం కింద నుంచి అయితే మీరు చాలా క్లియర్గా నోటీస్ చేయొచ్చు. అదేవిధంగా ఇక్కడికి వచ్చేటటువంటి పిల్లల కోసం అయితే కనుక గేమ్స్ అండ్ యాక్టివిటీస్ అయితే కూడా పెట్టడం జరిగింది. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం, ఇలాంటి మరిన్ని అన్నోన్ వీడియోస్ కోసం, అన్సీన్ వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్లో షేర్ చేయడం అయితే ప్రతి ఒక్కరూ మర్చిపోవద్దు. Thank you, thanks for your support, thanks for your watching. Next video బ్లాగ్లో మళ్ళీ కలుద్దాం.